పరుగులు పెడుతున్నటువంటి జీవితంలో ప్రతి మనిషి ఏదో ఒక అంశంలో మానసిక ఒత్తిడికి గురవుతున్నటువంటి నేపథ్యంలోనే ఎక్కడ ప్రశాంతత దొరుకుతుందా అనేటువంటి అంశంపై దృష్టి సారించారు. గుంటూరు జిల్లా చిన్నకాకాని గ్రామంలో ఉన్నటువంటి తాతగారి ఆశ్రమం మాత్రం ఇటీవల కాలంలో సుదూర ప్రాంతాల నుంచి ఈ సాధకులు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తే మంచి జరుగుతుంది, మానసిక ఆరోగ్యం కుదుటపడుతున్నటువంటి అంశంతో సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నట్టు సాధకులు చెప్తూ ఉన్నారు. సెలవు దినాలు వస్తే చాలు వాటి సంఖ్య బాగా పెరుగుతుంది. మరి ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి సైతం ఇక్కడికి వస్తున్నట్టు నిర్వాహకులు తెలియజేస్తూ ఉన్నారు. ఎంత మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ నలుగురితో కలిసి ప్రశాంతంగా ఒక అరగంట సేపు ధ్యానం చేస్తే చాలు మానసిక ప్రశాంతత ఏర్పడుతుందనే నమ్మకంతో ఇక్కడికి సాధకులు వస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు.